మర్రిగూడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు. తక్షణమే కుడివైపు మూడు లైన్ల పనులు పూర్తి చేసి నెలలోపు ట్రాఫిక్ని సైతం అనుమతించాలన్నారు. జిల్లా కేంద్రంలో మర్రిగూడ ఫ్లైఓవర్ పనులను రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తక్షణమే కుడివైపు మూడు లైన్ల పనులను పూర్తి చేసి నెలలోపు ట్రాఫిక్ని సైతం అనుమతించాలన్నారు. సిక్స్ లైన్ ఫ్లైఓవర్ పనులకు సంబంధించి మిషన్ భగీరథ వాటర్ పైప్లైన్ తక్షణమే మార్చాలని సూచించారు. అలాగే టెంపరరీ స్లాబ్స్ పూర్తి చేసి మిగిలిపోయిన ల్యాండ్ అక్విజిషన్ పనులను తక్షణమే పూర్తి చేసి చెల్లింపులు చేయాలన్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేసే విషయమై జిల్లా కలెక్టర్ రోడ్లు, భవనాల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన, రోడ్లు భవనాల శాఖ అధికారులు మధుసూదన్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి తదితరులు ఉన్నారు.